అవునా మీరు? నేను పోతా.
ఈరోజు మనకు పీజీఆర్ఎస్ దాంట్లో కంప్లైంట్ వచ్చిన విధంగా ఆచారి ఫస్ట్ ఎయిడ్ సెంటర్ మీద మనకు పీజీఆర్ఎస్ కంప్లైంట్, దాని మీద మనము సర్ప్రైజ్ విజిట్, అంటే ఎవరికి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మనము ప్రొద్దుటూరికి రావడం జరిగింది. ఇక్కడ చూస్తే వచ్చిన తర్వాత మనకు ఈ ఆచారి ఫస్ట్ ఎయిడ్ సెంటర్ ఏదైతే ఉందో దీన్ని మూత వేసి వెళ్ళడం జరిగిందని మాకు విషయం జరిగింది. సో దీని మీద మళ్ళా కూడా ఒకసారి సర్ప్రైజ్గా విజిట్ చేసి దీంట్లో కానీ ఎటువంటి అంటే ప్రాథమిక వాళ్ళ ఏదైతే చికిత్సలు చేయాలో అది కాకుండా వేరే ఎటువంటి ఇది చేస్తూ ఉన్నా కూడా తప్పకుండా దీన్ని పూర్తిగా సీజ్ చేసి ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్ళి, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి దీన్ని పూర్తిగా తొలగించే ఇది కూడా అవకాశం మేము చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం.
సార్, ఆర్ఎంపీ వారు ప్రాథమిక చికిత్స అన్నారు కదా, ఏ చికిత్స వాళ్ళు చేయవచ్చు?
సో ఆర్ఎంపీ వైద్యులు ఏదైతే ఉన్నారో వీళ్లకు ఓన్లీ ప్రథమ చికిత్సా కేంద్రాలు పెట్టుకోమని పర్మిషన్ ఇచ్చాము. ప్రథమ చికిత్స అంటే ఏదన్నా ఒక ట్యాబ్లెట్ ఇవ్వడం కానీ, వాళ్ళు ఏమన్నా దెబ్బలు తగిలితే వాటి క్లీన్ చేయడం కానీ, అంటే కుట్లు కూడా వేయడానికి వీళ్ళకి పర్మిషన్ లేదు, సెలైన్ బాటిల్ పెట్టడానికి పర్మిషన్ లేదు, కాట్స్ బెడ్స్ పెట్టుకోకూడదు, అలాగే ఎటువంటి ఇంజక్షన్లు వేయకూడదు, హై యాంటీబయాటిక్స్ కానీ స్టిరాయిడ్స్ కానీ వీళ్ళకి ఇచ్చే అధికారం లేదు, వీళ్ళు దానికి క్వాలిఫైడ్ కూడా కాదు. అయినా కూడా చాలా చోట్ల ఎక్కువ ఆర్ఎంపీ డాక్టర్స్ ఇవే చేస్తున్నారనే కంప్లైంట్స్ వస్తున్నాయి. వీటి మీద డెఫినెట్గా ఉంది అని కంప్లైంట్ కానీ ఉన్నా, వీళ్ళు చేస్తున్నట్టున్నా కూడా ఇమ్మీడియట్గా వీళ్ళ ప్రథమ చికిత్సా కేంద్రాల్ని సీజ్ చేయడము, కంప్లీట్గా క్లోజ్ చేయడము, ఉన్నతాధికారులకు జిల్లా కలెక్టర్ గారికి కూడా దీని మీద మేము డెఫినెట్గా రిపోర్ట్ కూడా సబ్మిట్ చేయడం జరుగుతుంది.
డాక్టర్సే రిసిప్ట్ రాయాలి కదా, డాక్టర్ రాకోకుండా వీళ్ళు రాస్తున్నారు, వీరి పైన మీరు ఏమైనా చర్యలు ఏమైనా?
దీన్ని ఎటువంటి ప్రిస్క్రిప్షన్ రాయాలి అంటే తప్పనిసరిగా registered medical practitioner qualified degree ఉంటేనే రాయాలి. అంటే ఎంబీబీఎస్ కానీ దానిపైన ఏమైనా పీజీ కానీ ఉంటే వాళ్ళే అర్హులు.
అంటే ఆర్ఎంపీ వాళ్ళు రాసేదానికి
అంతేగాని ఆర్ఎంపీ వాళ్ళు రాయడానికి లేదు. వాళ్ళు ఏమన్నా ఉంటే జ్వరము ఉందంటే ఒక రెండు మాత్రలు అంతా తప్పితే ఎటువంటి ప్రిస్క్రిప్షన్ కానీ ఎటువంటి సెలైన్ బాటిల్ ఇంజక్షన్లు కానీ వేయడానికి వీళ్ళకి అర్హత లేదు. సో ఇటువంటి ఎక్కడున్నా కూడా మాకు కంప్లైంట్ రూపంలో వచ్చా కూడా వెళ్తున్నాము. చాలా చోట్ల సీజ్ కూడా చేశాము. సీజ్ చేసిన తర్వాత ఇదే ఇన్ఫర్మేషన్ని ఉన్నతాధికారులకు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు కూడా మేము వచ్చింది కూడా ముఖ్యంగా కంప్లైంట్ ద్వారానే వచ్చాము. వచ్చినప్పటికి కూడా ఇది క్లీన్ క్లోజ్ చేయడంతో ముందేమైనా ఇన్ఫర్మేషన్ వెళ్ళింది అనే దాని మీద చూసి సర్ప్రైజ్గా ఒకసారి వచ్చి డెఫినెట్గా ఏమన్నా దొరికాయంటే ఇమ్మీడియట్గా సీజ్ చేయడం జరుగుతుంది.
ఒక ఆర్ఎంపీ డాక్టర్ అండి, ఒక వాళ్ళు స్కానింగ్ కానీ ఇతరితర ఎక్స్రేలకు కానీ వాళ్ళు రిపోర్ట్ మాదిరి రాసేసి ఇస్తున్నారు. స్కానర్ల సెంటర్లు కూడా వెళ్తున్నారు, వాళ్ళ కమిషన్ కూడా అధికంగా ఇస్తున్నారు అనేది ఒక వాదన. మీరు దానికి
ఎటువంటి ఇది కానీ వీళ్ళు పరీక్షలు కానీ వీటికి కూడా మనకైతే రాయడానికి అయితే పర్మిషన్ లేదు. ఆర్ఎంపీ డాక్టర్స్ ఇంటి వచ్చి వేరే స్కానింగ్ సెంటర్స్ చేస్తున్నారు అంటే కూడా అది కరెక్ట్ కాదు. సో దీని మీద కూడా మేము వాళ్ళకు ఉత్తర్వులు కూడా ఇస్తాము. అంటే ఆర్ఎంపీ వాళ్ళు వాళ్ళ పరిధిలో ఏదైతే ప్రథమ చికిత్స ఉందో అదే మాత్రమే చేయాలి, ఇంకా వేరేదే చేయడానికి అయితే లేదు.
ఇంకోటి సార్, చిన్న విషయం ఏం లేదు. ఇప్పుడు వాళ్ళు ఆర్ఎంపీ వాళ్ళు రాస్తున్నారు కదా, రాసిన తర్వాత ఇలాంటి వాళ్ళు డైరెక్ట్గా నాయకులు మీ ముందుకు వీడియో తీసుకొచ్చి ప్రూఫ్ ఎవిడెన్స్ సహా సహా మీకు తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది.
అవును.
కానీ మీరు దాన్ని యాక్సెప్ట్ చేస్తారా చెయ్యరా?
సో వీడియో రూపంగా మనకు పూర్తిగా అంటే ఎక్కడైనా ఇంజక్షన్లు వేస్తూ సెలైన్ బాటిల్ ఉన్నట్టున్నా కూడా ఇంకా ఇప్పటి నుండి అది తీసుకుంటాము. సో దీని మీద ఉన్నతాధికారులను కూడా అడిగి వీడియో రూపంలో వచ్చిన యాక్షన్ తీసుకోవాలంటే మేము ఇంత దూరం రావాల్సిన అవసరం కూడా ఉండదు. డెఫినెట్గా ఇమీడియట్గా ఇక్కడ ఉండే వాళ్ళకే చెప్పైనా దాన్ని క్లోజ్ చేయమనొచ్చు, లేదంటే జిల్లా నుండి వచ్చి మాకు ఎవిడెన్స్ ఉందని చెప్పి క్లోజ్ చేయడానికి కూడా అవకాశం ఉంది. దీని మీద మేము ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారము వెళ్తాం. అంటే వీడియో బేస్డ్ కూడా మీరు తీసుకొని క్లోజ్ చేయండి అని మాకు కానీ కన్ఫామ్గా ఉన్నతాధికారుల నుండి వచ్చిందంటే కూడా దీన్ని సీజ్ చేయడం జరుగుతుంది.
ఎందుకంటే సార్, అందులో ఒక కంప్లైంట్ దారుడు మీకు ఇచ్చిన తర్వాత ఆ కంప్లైంట్ దారుడు బెదిరించడం ఇలాంటివి జరుగుతున్నాయని కొంతమంది.
ఎటువంటి పీజీఆర్ఎస్ కానీ ఎటువంటి దాంట్లో కూడా కంప్లైంట్ వచ్చినప్పుడు ఎవరైతే అర్జీదారులు ఉంటారో వాళ్ళని ఎటువంటి పరిస్థితుల్లో బెదిరించకూడదు. సో తప్పకుండా వాళ్ళతో మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించడానికే చూడాలి, కానీ వాళ్ళని బెదిరించి భయపడిచ్చి రాజకీయంగా పోయి అనేది మాత్రము ఎటువంటి పరిస్థితుల్లో చేయకూడదు. ఇది తప్పకుండా ఉత్తర్వులు కూడా అలాగే ఉన్నాయి, దాన్ని తప్పకుండా అందరూ అది ఫాలో కూడా కావాలి.
Thank you sir.
ఇండియా సంయుక్త రాష్ట్రాల కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా సెక్రటరీ ప్రతాప్ మాట్లాడుతున్నాను. నేను ఒక పీజీఆర్ కంప్లైంట్లో ఒక ఆర్ఎంపీ డాక్టర్ మీద కంప్లైంట్ చేశాను. ఆ కంప్లైంట్ మొదటి విడత ఇచ్చిన ఇచ్చిన తర్వాత లోకల్లో ఉండే గీతారెడ్డి మేడం కానీ మధు సార్ కానీ వాళ్ళు ఎంక్వైరీ చేసినారు. వాళ్ళు ఎంక్వైరీ చేసినప్పుడు మా దగ్గర ఏం లేవన్నారు. తర్వాత నేను వీడియో ఫుటేజీ ఫొటోస్ సహా నేను కలెక్టర్ గారికి రెండో విడత అప్పీల్ చేశాను. అప్పీల్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చిన సార్ గారికి అందరూ చూపించాను, పై అధికారులకు చూపించాను. చూపించిన తర్వాత ఇక్కడ ఎక్కడ ఇన్ఫర్మేషన్ అయిందో మాకు తెలుసు. ఈ హాస్పిటల్ క్లోజ్ చేయడం జరిగింది. క్లోజ్ చేశారు, వాళ్ళంతా వాళ్ళు క్లోజ్ చేసినారు, మేము సార్ చేయలేదు. తర్వాత ఈ ఇన్ఫర్మేషన్ పోవడంతో ఈ వచ్చిన ఇంజక్షన్లు కానీ ఇంకోటి కానీ మాకు ఏదైనా జరిగితే కనుక సారు ఈ పీజీఆర్ తరఫున కంప్లైంట్ చేసిన అర్జీదారుని మీద ఏదైనా బా సమస్య జరిగితే కనుక సార్ వచ్చి దాని మీద నేను కఠిన చర్యలు తీసుకుంటానని నాకు చెప్పడం జరిగింది.